హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్లో ఏవైనా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి కొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట నా దగ్గర, కాటన్ బ్లౌజ్ పీసెస్. ఇంకా సమ్మర్ రాబోతుంది కదండి, ఇంకా సమ్మర్లో మనం రెగ్యులర్గా బ్లౌజ్ పీసెస్ చాలా కాటన్ అయితేనే మనకి మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే కొన్ని షాపింగ్ చేశాను, అంటే ఇప్పుడు తీసుకునే కాదు, అప్పుడొకటి అప్పుడొకటి తీసుకున్నాను, కొన్ని అలాగా జమ అయినాయి అనమాట. ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను, ఎవరికైనా ఒక ఐడియా వస్తుంది చూపిస్తే అన్నట్లుగా వీడియో అయితే తీసాను అనమాట. సరదాగా చూసేసేయండి. ఇవైతే బ్లౌజెస్, ఇవన్నీ కూడా కాటన్ బ్లౌజ్ పీసెస్ అనమాట. అన్నీ కూడా 1 మీటర్ పీసెస్. ఒక్కొక్కటి చూపిస్తాను. ఇలాగ ర్యాండమ్గా అయితే తీసి పెట్టుకుంటానండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే మనకి శారీస్లోకి ఏ శారీ మీదకైనా బ్లౌజ్ లేదనుకోండి, ఇలా మిక్స్డ్ కలర్స్ మన దగ్గర ఉంటే వేసేసుకోవచ్చు. ఇవన్నీ స్టిచ్ చేసుకోవాలి, ఎప్పుడు స్టిచ్ చేస్తానేమో తెలియదు. కాకపోతే ఇవన్నీ ఒక్కసారి అయితే కొన్నది కాదు, అప్పుడొకటి అప్పుడొకటి అప్పుడు రెండు అలాగా నచ్చినప్పుడు తీసుకున్న బ్లౌజెస్ అనమాట. ఇప్పుడైతే చూపించేస్తాను ఎలా ఉంటుంది. ఇంకా సమ్మర్లో మనకి కాటన్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం, ఈ సిల్క్ టైప్ అలాగైతే వేసుకోలేం కదండి. Cotton saris, cotton blouse pieces ఇలా మంచిగా అనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ బ్లాక్ కలర్ చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది. మొత్తం కూడా మ్యాంగో బుటీస్ వచ్చినాయి అనమాట. అక్కడక్కడ గోల్డ్ జరీతోటి మ్యాంగో బుటీస్ వచ్చినాయి. ఇది కూడా ఒక 1 మీటర్ పీస్, ఇవన్నీ కూడా 1 మీటర్ పీసెసే. ఇది ఒకటి ఇలా బ్లాక్ లో ఒక బ్లౌజ్ ఉందనుకోండి, మనకి ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది ఈజీగా. 1 మీటర్ అయితే ఉంటుంది, దేని మీదకైనా ఏ శారీ మీదకైనా వేసేసుకోవచ్చు. మన దగ్గర బ్లాక్ ఒక్కటైనా ఉండాలి బ్లాక్ బ్లౌజ్, ఎందుకంటే ఇది కామన్ కలర్ కాబట్టి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సో బ్లాక్ అనేది ఒక కలర్ అయితే తీసుకున్నాను కాటన్లో. కాటన్ ఇది, సిల్క్ అయితే కాదు, కాటన్. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తున్నాను. ఇది ఎలా ఉందంటే గ్రీన్, మెహందీ గ్రీన్ టైప్ ఉంది. అంటే మన దగ్గర శారీస్ ఏవే ఉన్నాయి దాన్ని బట్టి కొన్ని శారీస్ మీదకి బ్లౌజెస్ స్పాయిల్ అవుతూ ఉంటాయి అనమాట అప్పుడప్పుడు. ఇంకా అలా స్పాయిల్ అయిన శారీస్ మీద కూడా కొన్ని తీసుకున్నాను. ఇది ఇంకో కలర్ ఇలా ఉంటుంది. మొత్తం కూడా ఇలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా బాగుంది అసలు. ఇలా అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అయితే ఇలా యూనిక్గా బ్లౌజ్ పీసెస్ అయితే నేను సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను అప్పుడప్పుడు. ఇవి తీసుకొని కూడా చాలా రోజులు అవుతుందండి, లాంగ్ బ్యాక్ అవుతుంది, వన్ ఇయర్ ఎగో అయింది అనుకుంటా, 1 ఇయర్ అయిపోయింది.
కాకపోతే చూద్దాం, వచ్చే సమ్మర్లో ఎవరికైనా చూపిస్తే కలర్ కాంబినేషన్స్ ఎలా తీసుకుంటారేమో ఒక ఐడియా ఉంటుందేమో కదా, ఏమైనా శారీస్ మీదకి తీసుకోవాలనుకుంటే కలర్ కాంబినేషన్స్ ఐడియా ఉంటుంది అన్నట్టుగా లైట్గా తీసాను. ఆబ్వియస్లీ అందరికి తెలిసే ఉంటుంది ఎలా షాపింగ్ చేయాలి ఏంటి. ఈ రోజుల్లో షాపింగ్ చేయాలని ఎవ్వరికి ఏం చెప్పేటట్లేదు కదండి, అందరికి తెలుసు. అయితే అందరికీ మంచి మంచి సెలక్షన్ అయితే ఉంటుంది. కాకపోతే సరదాగా నేనైతే నా దగ్గర ఏం బ్లౌజ్ పీసెస్ ఉన్నాయనేవి మాత్రం వీడియో అనేది తీసాను అనమాట. ఇలా అయితే ఉంది. ఇది మొత్తం కూడా మనకి ఇక్కత్ టైప్లో వచ్చింది అనమాట. ఈ విధంగా ఉంది మొత్తము ఇక్కత్ టైప్లో. ఇది కూడా 1 మీటర్ ఉంది. పన్నా కొంచెం పెద్దగా ఉందండి, ఇది 1 మీటర్ ఉంది. హైనెక్ బ్లౌజెస్ కానివ్వండి, మన ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇంకేదన్నా మోడల్గా డిజైన్ చేసుకోవాలంటే కూడా ఇట్లా పన్నా పెద్దగా ఉందనుకోండి మంచిగా వస్తాయి బ్లౌజెస్. ఇది మిక్సెడ్ కలర్లో ఉంది. 3 కలర్ 4 కలర్ కాంబినేషన్స్లో అయితే ఉంది. క్రీమ్ కలర్, రెడ్ కలర్, ఇది కొంచెం ఎలా ఉందంటే లైట్ సపోటా కలర్ అంటాం కదా అలా ఉంది. కింద బ్లాక్ అన్నమాట. ఈ కలర్స్ తోటి ఉంది. ఈ కలర్ లో ఏ శారీ ఉంటే కూడా ఈ 4 కలర్ లో ఏదైనా శారీ ఉంది, బ్లౌజ్ లేదు, స్పాయిల్ అయిపోయిందంటే స్టిచ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా అన్నిటి మీదకి వస్తుంది. ఇలాంటి కలర్ కాంబినేషన్ లో బ్లౌజెస్ కూడా అన్ని శారీస్ మీదకి వస్తాయి. రెడ్ శారీస్, బ్లాక్ శారీస్, ఇలాగే ప్లెయిన్ క్రీమ్ కలర్ శారీస్, ఇలా ఇది ఒక మోడల్. ఇంతవరకు నేను ఎప్పుడు వైట్ లో ఇలాగ తీసుకోలేదు బ్లౌజ్ పీసెస్, ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను అనమాట. ఇది డిఫరెంట్ గా అనిపించింది నాకు. ఇది బార్డర్ అయితే ఇలా వచ్చింది. జనరల్ గా మనకి బ్లౌజ్ పీసెస్ కి ఒకటే లాగా మొత్తం ప్లెయిన్ ఇస్తాడు కదా, కానీ ఇక్కడ హ్యాండ్స్ కి ఇలా బార్డర్ లాగా ఇచ్చాడు. ఇది బాగా అనిపించింది. కాటన్ శారీస్ ఏమన్నా ఉంటే, కాటన్ శారీస్ అయినా డైలీ వేరు షిఫాన్ శారీస్ అయినా సరే మనం ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ కలర్ లో వైట్ లో white, red, black colour combination లో ఏమైనా ఉంటే చక్కగా పేరప్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్. సమ్మర్ లో చక్కగా ఇలాంటి బ్లౌజెస్ వేసుకొని శారీ కట్టుకుంటే హాయిగా ఉంటుంది. ఎటన్నా బయటికి వెళ్ళినా సరే, ఎటన్నా బయటికి ఇలాగే షాపింగ్ లేకపోతే ఎటన్నా ట్రిప్స్ కి అలా వెళ్తూ ఉంటాం కదండి. అలా వెళ్ళినప్పుడు సిల్క్ శారీస్, సిల్క్ అలాగా మనం మెయింటైన్ చేయలేము, చాలా ఉబ్బరిచ్చి ఉడకబోసేస్తూ ఉంటుంది, చెమటలు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా తీసుకుంటే కాటన్ లో మంచిగా చక్కగా ఒక 5-6 బ్లౌజులు స్టిచ్ చేయించి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా శారీస్ ఏవో ఉంటాయి కానీ మన దగ్గర, వీటికి కలిసేవి వేసేసుకొని కట్టేసుకోవచ్చు, హాయిగా ఉంటుంది అనమాట. ఇదొకటి, ఇదొక వైట్ ఇలా తీసుకున్నాను, ఇలా ఉంది ఈ విధంగా. ఇది ఎల్లో అండ్ క్రీమ్ కలర్ లో తీసుకున్నాను అనమాట. ఇది కూడా బాగుంది. ఇది కూడా 1 metre piece, yellow and cream colour ఈ విధంగా ఉంటుంది. ఇలా ఇవి కాస్ట్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి 100 రూపీస్ ఉంది, ఒకటి 150 ఉంది, అలాగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఒకసారి అన్ని షాపింగ్ చేయలేదు కదా, ఎప్పుడో ఒకసారి తీసుకున్నాను కాబట్టి కాస్ట్ అంత ఐడియా లేదు. ఇది 100 రూపీస్ అనుకుంటా ఇప్పుడు మీకు చూపించేది.
ప్యూర్ కాటన్, చాలా మెత్తగా ఉందన్నమాట. కంఫర్ట్గా హాయిగా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే మంచిగా వచ్చేస్తాయి మనకి. ఎక్కడ జాయింట్స్ కూడా క్లాత్ కరెక్ట్ సరిపోతుంది, జాయింట్స్ కూడా పడవు మాక్సిమం, క్లాత్ మంచిగా అడ్జస్ట్ అవుతుంది. ఇది ఒక ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో అంటారు కదండి, మస్టర్డ్ ఎల్లో టైప్ ఉంది. ఇది కూడా ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మనం డైలీ వేరు సిల్క్ శారీస్ అయినా కట్టుకొని, ఈ బ్లౌజ్ వేసుకొని సిల్క్ శారీ, ఫ్యాన్సీ శారీస్ అయినా కట్టుకోవచ్చు, క్యారీ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనకి కంఫర్ట్ ఉంటుంది, బ్లౌజ్ కంఫర్ట్ ఉంటే శారీ అనేది క్యారీ చేయడం చాలా ఈజీ అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇది ఒక colour combination. Next common colour pink. Pink లో ఇది కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. జామున్ పింక్ అలా అంటారు కదా, ఆ కలర్ అన్నమాట ఇది. ఇది కూడా compulsory. Pink, black, white, red, yellow, ఇవి గ్రీన్, ఇవి కలర్లు బ్లౌజులు ఉన్నాయనుకోండి, మనం విడిగా ఏ చీర మీదకి ఆ చీర మీద బ్లౌజులు కుట్టించుకునే పని కూడా ఉండదు. అన్నిటికీ ఇలా వేసేసుకోవచ్చు. ఒక బ్లౌజ్ తోటే శారీస్ అన్ని పేరప్ చేయొచ్చు అనమాట. ఈ మధ్యన బ్లౌజుల కాస్ట్లు కూడా, స్టిచ్చింగ్ కాస్ట్ కూడా చాలా పెరిగిపోయింది కదండి. ఇంకా ఈ విధంగా అయితే ఉంటుంది. పింక్, మొత్తం పింక్ ఇలా ఉంటుంది. కాటన్ కే మనకి అక్కడక్కడ చిన్న చిన్నగా థ్రెడ్, ఇదంతా కలర్ థ్రెడ్ తోటి ఇట్లా లైట్ గా ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చాడు అనమాట. ఇది కూడా ఈ విధంగా ఉంది. ఇది ఒక pink colour blouse piece, 1 metre blouse piece. ఇవన్నీ ఎప్పుడు స్టిచ్ చేసుకుంటానో ఏమో మరి, ఎప్పుడు టైం వస్తుంది. దీన్ని ఏమో అంటారండి, ఎల్లో షేడ్ లోనే ఉంది, క్రీమ్ కలర్ ఎల్లో షేడ్ లోనే ఉంది. ఈ విధంగా ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇందాక మీకు చూపించిన బ్లౌజ్ పీస్ లానే ఉంటది, కొంచెం డిజైన్ అనేది వేరే వచ్చింది. ఇది కూడా కాటన్ బ్లౌజ్ పీసే, 1 metre blouse piece. Cream colour, orange, blue ఇన్ని ఉన్నాయి అనమాట ఇందులో. Blue sari and orange, cream colour, మధ్యలో బ్రౌన్, ఇలాగా అన్ని కలిసి ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ లో మన దగ్గర ఏమైనా శారీస్ ఉన్నాయంటే చక్కగా బ్లౌజ్ తోటి పేరప్ చేసేసుకోవచ్చు. ఇది ఒక బ్లౌజ్ పీస్. ఇందాక ఇవైతే రెడీ చేసుకున్నాను ఈసారి సమ్మర్ కి. మరి ఇందులో ఎన్ని కడతానో ఎన్ని కట్టనో మాత్రం ఐడియా లేదు, చూడాలి. ఈ మధ్యన కాటన్స్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాను, కాటన్ శారీస్ కట్టడం. అంతకుముందు అయితే నేను అంత ఇష్టపడేదాన్ని కాదు, తక్కువ మనం డ్రెస్ మెటీరియల్స్ ఇలాగా బాగా యూజ్ చేసేదాన్ని. ఇంకా ఈ మధ్యన కాటన్ శారీస్ కట్టాలి ఇంకా నేను అనుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను కాటన్స్ కట్టడం. ఇంకా బ్లౌజెస్ కూడా తీసుకుంటే కొన్ని శారీస్ మనం కాటన్ శారీస్ షాపింగ్ చేసాం అనుకోండి, ఇంచుమించు ఇలాంటి బ్లౌజెస్ ఉంటే మనకి కలర్ కాంబినేషన్ ఏమైనా షాపింగ్ చేసుకుంటే బ్లౌజులు రెడీగా ఉన్నాయి అనుకోండి, చక్కగా వేసేసుకొని పేరప్ చేసేసుకోవచ్చు. అట్లా అని చెప్పి తీసుకున్నాను కొన్ని. నెక్స్ట్ ఇది ఒక నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా ఉంటుంది, మొత్తం కూడా ప్రింట్ వచ్చింది. ఈ లోపలంతా ఇట్లా ప్లేనే ఉంది, బయటంగా ప్రింట్ వచ్చింది. కాకపోతే ప్రింట్ ఉంటుందో పోతుందో అన్నది అయితే గ్యారంటీ లేదు. కాకపోతే నాకు ఈ కలర్ కాంబినేషన్ లో కావాలి అని చెప్పి తీసుకున్నాను. చూస్తాను ఎలా వస్తుంది ఏంటి స్టిచ్చింగ్ అయిన తర్వాత. ఇది 1 మీటర్, ఇది కూడా ఇది నావీ బ్లూ కలర్ అనమాట.
నెక్స్ట్ లాస్ట్ వన్, ఇది అసలు నా ఫేవరెట్ బ్లౌజ్ పీస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. సూపర్ గుడ్ కలర్ కాంబినేషన్ అనమాట. బ్లాక్ కి మొత్తం రెడ్, క్రీమ్ ఇలా ఇలా వచ్చినాయి అనమాట. ఎల్లో అక్కడక్కడ డిఫరెంట్ గా వచ్చింది, బాగుంది. ఇది కూడా 1 మీటర్ పీస్, కాటన్ పీస్. ఇలా ఉంది బ్లౌజ్. మంచిగా చక్కగా డిజైన్ చేసుకుంటే బ్లౌజ్, శారీస్ వీటి మీద ప్లెయిన్ బ్లాక్ అయినా, క్రీమ్ అయినా, రెడ్ అయినా, ఏ శారీ అయినా వచ్చేస్తుంది. ఇలా కొన్ని మనం బ్లౌజెస్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇక అన్నిటికీ బ్లౌజులు కుట్టించే పని ఉండదు, ఇవి ఉన్నవే వేసేసుకోవచ్చు. ఇది ఒక ఐడియా, బెస్ట్ ఐడియా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈసారి అయితే చూద్దాం ఇలాగా. ఇంతకు ముందు ఒక 2-3 బ్లౌజెస్ ఉండే, అవే యూజ్ చేసేదాన్ని కొన్ని శారీస్కి. కానీ ఈ మధ్యన అంతగా శారీస్ కట్టడం అనేది తక్కువైపోయింది, ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఎక్కువ యూజ్ చేయట్లేదు. కానీ ఇప్పుడు వీడియోస్ పరంగా ఎటన్నా బయటికి వెళ్ళాలన్నా కావాలి కాబట్టి ఇవన్నీ తీసాను బయటికి. బీరువా సర్దుతుంటే ఇంక ఇవన్నీ కనిపించినాయి. ఈ బ్లౌజ్ పీసెస్ వీడియో చేద్దాం, ఎలా ఉంటుంది చూద్దాం, ఎవరికైనా టైం పాస్గా చూస్తారు కదా అన్నట్లుగా చేశానమాట. ఇవైతే బ్లౌజ్ పీసెస్ అండి. రీసెంట్గా అంటే రీసెంట్గా అని కాదు, ఎప్పుడెప్పటి నుంచో తీసుకుని ఉన్నాయి. 1 ఇయర్ బ్యాక్ నుంచి ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ కలిపి తీసుకున్న బ్లౌజెస్ అనమాట ఇవి అండి. ఎంతైనా సమ్మర్లో కాటన్ శారీస్, కాటన్ క్లోత్స్ చాలా హాయిగా అనిపిస్తూ ఉంటాయి. సిల్క్ అసలు మెయింటైన్ చేయలేం కదా. ఎవరికైనా ఈ బ్లౌజ్ పీసెస్ నచ్చితే, మీకు ఎవరికైనా ఇలాంటివి అందుబాటులో ఉంటే షాప్స్లో చాలా వరకు ఉంటూనే ఉంటాయి. ఇలాగా అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా షాపింగ్ చేసి కుట్టించుకొని పెట్టుకోండి, చాలా బాగుంటాయండి. ఇలాంటి కలంకారీ ప్రింటెడ్ బ్లౌజెస్ వేసుకున్నప్పుడు చాలా మంచి లుక్లో డిగ్నిఫైడ్గా కనిపిస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు నేను కట్టుకునే ఈ శారీ విషయానికి వచ్చేస్తే, ఇది లాస్ట్ ఇయర్ ఇక్కడ లోకల్లోనే ఒక ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. మాకు తెలిసిన ఆవిడ లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారు. 2 శారీస్ తీసుకున్నాను లాస్ట్ ఇయర్ తీసుకున్న కాటన్ శారీ. అప్పుడు ఎంత నాకు 800 ఏమో పడినట్టుంది. మీకు ఇలాంటి శారీస్, కాటన్ శారీస్ కావాలి అంటే మాంగళ్య షాపింగ్ మాల్ ఐడియా ఉండే ఉంటుంది, హస్తినాపురం దగ్గర ఉంది, అందులో ఉన్నాయి. నేను రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు చూశాను, మరి ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మళ్ళీ స్టాక్ అవుతాయి. ఆ మాంగళ్యాలు అయితే చాలా బాగున్నాయండి. 700 ఒక శారీ 700 అలా పడుతుంది. ఇంకా కొంచెం బెటర్గా క్వాలిటీ బాగుండాలంటే 1000, 1200 అలా పెట్టినా కానీ మంచి మంచి కాటన్ శారీస్ ఉన్నాయి. ఒక 4, 5, 6, ఒక 4, 5, 6 అలా కాటన్ శారీస్ తీసి పెట్టుకుంటే మనం సమ్మర్కి ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అవి అలాగే సమ్మర్ అయిపోయే సమ్మర్లో మొత్తం యూజ్ చేసిన తర్వాత వాటిని నీట్గా వాష్ చేసి గంజి వేసి, ఆ గంజి పౌడర్ దొరుకుతుంది కదా, గంజి పౌడర్ వేసుకొని జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్ కూడా యూజ్ చేయొచ్చు. తొందరగా అయితే పాడవు, ఎందుకంటే మనం సీజన్లోనే కడతాం కాబట్టి కాటన్ శారీస్ ఒక 6-7 ఇయర్స్ వరకు కూడా వస్తాయి మనం మెయింటైన్ చేసుకుంటే. ఇది ఫ్రెండ్స్ వీడియో. అందరూ కూడా ఈ వీడియో నచ్చిందా, అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ బ్లౌజ్ పీసెస్ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.